Hello everyone, welcome back to my channel. Hi అండి, ఈరోజు వచ్చేసి నేను జున్ను ఎలా చేయాలనేది నేను మీకు ఈ వీడియోలో చూపించాలనుకుంటున్నాను. ప్లీజ్ వీడియోని స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి. సో ఫ్రెష్ జున్ను పాలతో మనం జున్ను అనేది ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చూపించాలనుకుంటున్నాను. జున్ను కావాల్సినవి బెల్లం, మిరియాలు అండ్ లాలిక్కాయలు అండ్ పాలు అనమాట. సో ముందుగా అయితే మనము తీసుకున్న ప్రతిదీ కూడా మెత్తగా పొడిలా చేసుకోవాలన్నమాట. సో అందుకని ముందు మిరియాలను తీసుకొని మెత్తగా పొడిలా దంచుకోవాలన్నమాట. మెత్తగా దంచుకున్న మిరియాల పొడిని వేరే ప్లేట్లోకి తీసుకోవాలన్నమాట. తర్వాత యాలకులు తీసుకోవాలన్నమాట. మనకి ఫ్లేవర్కి మంచి మంచి ఫ్లేవర్ ఇవ్వడానికి మనం యాలకుల పొడి వేస్తామన్నమాట. సో ఒక 5, 6 లేదా 7 యాలకులు తీసుకొని వాటిని కూడా మనం మెత్తగా దంచుకోవాలి. మెత్తగా దంచుకున్న యాలకుల పొడి కూడా వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత బెల్లాన్ని కూడా మనం మెత్తగా దంచుకోవాలన్నమాట. సో పాలలో కరిగే విధంగా మెత్తగా దంచుకోవాలి బెల్లాన్ని కూడా.
బెల్లాన్ని కూడా దంచుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం ఎందులో అయితే జున్ను ప్రిపేర్ చేయాలనుకుంటున్నామో ఆ గిన్నె తీసుకొని అందులో జున్ను పాలు అయితే పోసుకోవాలన్నమాట. తర్వాత అందులో మనం దంచి పక్కన పెట్టుకున్న మిరియాల పొడి, యాలకుల పొడి కూడా వేసుకుని బాగా కలపాలి. ఇవి బాగా కలిసిన తర్వాత మనం ముందుగా దంచి పెట్టుకున్న బెల్లాన్ని కూడా తీసుకోవాలి. బెల్లాన్ని కూడా మెత్తగా దంచుకొని పాలల్లో వేసుకోవాలి. ఈ మిశ్రమం మొత్తాన్ని మెత్తగా కలుపుకోవాలన్నమాట. బెల్లం మొత్తం పాలల్లో బాగా మిక్స్ అయ్యేలాగా మొత్తం నీట్గా కలుపుకోవాలి. బెల్లం మొత్తం పాలలో బాగా కరిగిపోయే వరకు తిప్పుతూ ఉండాలన్నమాట. తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులో కొంచెం వాటర్ తీసుకోవాలి. సో మనము మిక్స్ చేసుకున్న బౌల్ అనేది ఆ వాటర్లో మునిగిపోకుండా ఉండేంత వరకు, అంటే పైకి తేలే వరకు కాకుండా గిన్నె ఉండగలిగేంత వరకు వాటర్ తీసుకోవాలి. తర్వాత దానిపైన ఒక ప్లేట్ లేదా ఏదైనా బౌల్ పెట్టేసి కదలకుండా పైన ఇంకో మూత వేసుకోవాలి.
ఈ ప్రాసెస్ అంతా అయిన తర్వాత ఒక 30 మినిట్స్ తర్వాత మనకి జున్ను అనేది ఉడికిందో లేదో చెక్ చేయడానికి ఏదైనా లాంగ్ టూత్పిక్ ఉంటే తీసుకొని మనం తీసుకున్న జున్నులో ఒకసారి పొడిచి పెట్టి చూడండి. టూత్పిక్ ఏమీ అంటుకోకుండా వస్తే కనుక జున్ను అనేది ఉడికిపోయినట్టు. దానికి ఏమైనా అంటుకుంది అంటే కనుక సో ఇంకా ఉడకలేదు, దానికి టైం పట్టింది అనమాట. సో యాజ్ టీజ్గా మనం ముందు ఎలా పెట్టామో అలా పెట్టేసేయండి. తర్వాత అలా మధ్య మధ్యలో ఒక్కొక్కసారి చెక్ చేస్తూ ఉండండి. సో ఇప్పుడైతే నాకు టూత్పిక్ ఏం అంటుకోలేదు, సో అందుకని చెప్పేసి దించేసాను అనమాట. సో ఇది బాగా వేడిగా ఉండేది కాబట్టి కొంచెం సేపు పక్కన పెట్టి రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత మనకి జున్ను అనేది చాలా టేస్టీగా ఉండిద్ది అనమాట. సో మనకి జున్ను అనేది ఇలా గడ్డలా వచ్చిందనమాట, చాలా టేస్ట్గా ఉండిద్ది. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి and subscribe to my channel. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి and please support my channel. Thank you for watching this video.
ఆ కోడెద్దులు చాలా సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే ఎంత పెద్దోడైనా తన తల్లిదండ్రులకి ఇంకా చిన్నోడే కదా. తన కొడుకు చెవులు.